మన ప్రాంతాన్ని కాపాడుకుందాం.
శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం వెన్నెల వలసలోన పవర్ ప్లాంట్ కు వ్యతిరేకంగా ఈ రోజు ఇక్కడ ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది.
బగ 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 బొగ్గులు మండే థర్మల్ ప్లాంట్ వద్దే వద్దు. మానవాళికి వినాశనం చేసే థర్మల్ ప్లాంట్ వద్దే వద్దు.
ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీలకు ఇరవై లక్షల ఎకరాల భూమి కట్టబెట్టడానికి ఈవేళ ప్రయత్నాలు కొనసాగిస్తుంది.
పచ్చని మన ఆదివాసీ ప్రాంతాలను కాపాడుకుందాం. పచ్చని మన పంట భూములను కాపాడుకుందాం.
అందులో భాగంగానే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ పవర్ ప్లాంట్, అటువైపున కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈవేళ మొత్తం భూములన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు ఇవ్వాలని చెప్తుంది.
వెన్నెల వలస రిజర్వాయర్ని కాపాడుకుందాం.
ఈ కార్పొరేట్ సంస్థలకి భూములు కట్టబెట్టడమే అభివృద్ధి అని చెప్పి ఈవేళ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారిని మేము ఈవేళ ప్రశ్నిస్తున్నాం. ఎందుకని అంటే ఈ రోజు మీరు అభివృద్ధి అని చెప్తున్నారు, మీరేమో కార్పొరేట్ సంస్థలు భూములు ఇవ్వడం అభివృద్ధి కాదు. ఈ శ్రీకాకుళం జిల్లాలో మీరు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయండి. ఈ రోజు రిజర్వాయర్ ఉంది, వహుదా రిజర్వాయర్. ఆ రిజర్వాయర్కి నీరు రావాలంటే నేరడి దగ్గర బ్యారేజ్ నిర్మించాలి. బ్యారేజ్ నిర్మించకంటే రిజర్వాయర్ ఒక చెరువుగా ఉంది. ఆ రిజర్వాయర్ గాని మీరు పూర్తి చేస్తే ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో రెండు పంటలు పండిస్తే సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. నువ్వు అదే అభివృద్ధి అంటే, అభివృద్ధి అంటే భూములు తీసుకోవడం అభివృద్ధి కాదు. మీరు ఆ ఉపాధి వస్తుందని చెప్తారు, మీరు అది కాదు ఉపాధి, మీరు చెప్తారు ఉపాధి అంటే రైతాంగానికి మీరు నీరిస్తే వ్యవసాయం పెరిగితే, రైతుల ఆదాయం పెరిగితే దానికి అనుగుణంగా అనేకమైన రైతాంగానికి అనుబంధ పరిశ్రమలు వస్తాయి, అందులోని ఉపాధి దొరుకుతుంది, అనేక మంది వేలాది మంది వస్తారు.
మన ప్రాంతాన్ని కాపాడుకుందాం. బగ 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 బొగ్గులు మండే థర్మల్ ప్లాంట్ వద్దే వద్దు. మానవాళికి వినాశనం చేసే థర్మల్ ప్లాంట్ వద్దే వద్దు.
మీరు ఈవేళ అభివృద్ధి ముసుగుదని కార్పొరేట్ సంస్థలకు మీరు కట్టబెడతామంటే మాత్రం సహించేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తాం.
పచ్చని మన ఆదివాసీ ప్రాంతాలను కాపాడుకుందాం. పచ్చని మన పంట భూములను కాపాడుకుందాం.
అంతేకాదు, ఈ రోజు ప్రజల అనుమతి లేదు, రైతాంగ అనుమతి లేదు, ఏమీ లేకుండా దొంగ సాటుగా వచ్చి ప్రభుత్వ యంత్రాంగం డ్రోన్లు ఎగరేసి ఇవాళ భయభ్రాంతులు చేస్తుంది.
వెన్నెల వలస రిజర్వాయర్ని కాపాడుకుందాం.
గ్రామాలకు వచ్చి ఇవాళ మేము ఇష్టానుసారంగా ఇవాళ డ్రోన్లు ఎగరేస్తారు. మీరు ఎందుకు ఎగరేస్తారు? ఇది చట్ట వ్యతిరేకం కాదా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైనా చేయాలంటే ప్రజలు తెలియ, ప్రజలు తెలియకండి మీరు ఏ విధంగా చేస్తారు?